Welcome to Madhava Ambati YouTube channel. అందరికీ నమస్తే. కుప్పలు తెప్పలుగా బంగారం ఎక్కడో తెలుసా అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందుగా Madhava Ambati YouTube channel subscribe చేయండి. ఇంక మన వీడియోలో తెలుసుకోవాల్సిన విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. రాజస్థాన్లో బయటపడిన బంగారు గనుల్లో ఎన్ని టన్నులు నిల్వలు ఉన్నాయి? రాజస్థాన్లో బయటపడిన గని దేశంలో బంగారు ఉత్పత్తిని ఎంత పెంచుతుంది? కర్ణాటకలోని కోలార్ గోల్డ్ ఫీల్డ్స్ కంటే రాజస్థాన్ ఎలా ముందుంది? భూగర్భ శాస్త్రవేత్తలు బాన్సువాడ జిల్లాలో ఇంకా ఏమైనా గుర్తించారా అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందుగా Madhava Ambati YouTube channel subscribe చేసుకుని పక్కన గంట సింబల్ యాక్టివేట్ చేసుకుని ఈ వీడియోని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా విషయాలు తెలుసుకుంటారు. ఈ విషయంలోకి వెళ్తే గోల్డ్ మైన్ భారత్లో బయటపడ్డ మరో బంగారు గని, కుప్పలు తెప్పలుగా కనిపించిన నిల్వలు ఎక్కడో తెలుసా? భారత్లోని బంగారు గనులు అనే ప్రస్తావన వస్తే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చే మొదటి పేరు కర్ణాటకలోని కోలార్ గోల్డ్ ఫీల్డ్. కానీ ఇప్పుడు ఆ పేరు వెనక్కి దొబ్బి మరో రాష్ట్రం పేరు తెరపైకి వస్తుంది. అవును, మన దేశంలోని ఒక రాష్ట్రంలో భారీగా బంగారు గనులు నిల్వలు బయటపడుతున్నాయి. ఆ రాష్ట్రంలో ఇప్పటికే రెండు గనులు ఉండగా తాజాగా మరో బంగారు గని బయటపడింది. అదే రాజస్థాన్లోని బాన్సువాడ జిల్లాలో ఇటీవల బయటపడిన మూడవ బంగారు గని. బాన్సువాడ జిల్లాలోని గటోల్ కంకారియా గ్రామంలో మూడవ బంగారు గని గుర్తించారు భూగర్భ శాస్త్రవేత్తలు. బాన్సువాడ జిల్లాలోని గటోల్ కంకారియా గ్రామంలో బయటపడిన ఈ ఈ గనిలో మూడు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో బంగారు ఖనిజ నిల్వలు ఉన్నాయని భూగర్భ శాస్త్రవేత్తలు గుర్తించారు. మైనింగ్ లైసెన్స్ జారీ అయిన వెంటనే ఖనిజం వెలికితీత ప్రారంభించేందుకు ఏర్పాట్లు చేపట్టనున్నారు. భూ విజ్ఞాన శాస్త్రవేత్తల ప్రాథమిక అంచనాల ప్రకారం తొమ్మిది వందల నలభై హెక్టార్ల విస్తీర్ణంలో ఉన్న మొత్తం ప్రాంతంలో నూట పదమూడు పాయింట్ ఐదు రెండు మిలియన్ టన్నుల బంగారు ఖనిజ ఖనిజం ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఈ ఖనిజంను ప్రాసెస్ చేస్తే మొత్తం రెండు వందల ఇరవై రెండు పాయింట్ మూడు తొమ్మిది టన్నుల బంగారు లోహం లభించవచ్చునని కంకారియా గారా ప్రాంతంలో రెండు వందల ఐదు హెక్టార్లలో ఒకటి పాయింట్ రెండు ఒకటి రెండు ఒకటి పాయింట్ రెండు నాలుగు మిలియన్ టన్నుల బంగారు ఖనిజం ఉండే అవకాశం ఉందని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. ఈ గనిలో బంగారంతో పాటు అనేక ఇతర సహ ఖనిజాలు కూడా వెలికితీసేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. తాజా కొనుగోలు కనుగొనబడిన ఈ గనిలో దేశంలో బంగారు ఉత్పత్తిలో రాజస్థాన్ వాటా మరో ఇరవై శాతం పెరగనుందని నిపుణులు చెబుతున్నారు. ఇది విషయం. Madhava Ambati YouTube ఛానల్ని please subscribe, like and share. Thank you very much.